డియర్ స్టూడెంట్, ఏపీలో పాలిటెక్నిక్ ఎంట్రన్స్ సెట్ పడింది. ఏపీలో ఆంధ్రప్రదేశ్ పాలిటెక్నిక్ కళాశాల అడ్మిషన్ కోసం AP Polycet 2025 notification విడుదలైంది. డియర్ ఫ్రెండ్స్, ఇప్పటివరకు నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయని వాళ్ళు చూసిన తర్వాత తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం చేత నేను చేసే విద్యా ఉద్యోగ అవకాశాలకు సంబంధించిన అనేక నోటిఫికేషన్స్ మీ ఫ్రెండ్స్ చేరుతాయి. ఇది మీకు ఉపయుక్తం కాకుండా ఇతరులకు ఉపయుక్తం అనుకుంటే తప్పకుండా ఇతరుల కోసం ఇది షేర్ చేయండి. తప్పకుండా మీకు కావాల్సినటువంటి ఉద్యోగ విద్యా అవకాశాలకు సంబంధించి అనేక నోటిఫికేషన్ మీకు ముందుకు తీసుకొస్తాం. ఒక ఫ్రెండ్స్, ఈ 10వ తరగతికి సంబంధించి పాస్ అయినటువంటి ప్రతి విద్యార్థి ఏపీ పాలిసెట్ రాయడానికి ఎలిజిబిలిటీ ఉంది. ఏపీ పాలిసెట్ నోటిఫికేషన్ ఉన్నత విద్యా అవకాశాలు దీంతో ఎన్నో ఉంటాయి. ఏపీ పాలిసెట్ ద్వారా ఏపీ సాంకేతిక విద్యాశాఖ ఆధ్వర్యంలోని 88 ప్రభుత్వ కళాశాలలు, 191 ప్రైవేట్ పాలిటెక్నిక్ కళాశాలలోని 30 బ్రాంచీల్లో డిప్లొమా కోర్సులు అందిస్తున్నాయి. వీటిలో ప్రభుత్వ పాలిటెక్నిక్స్లో 18,141, 18,141 సీట్స్ ఉన్నాయి. ప్రైవేట్ కళాశాలల్లో 70,000 సీట్స్ అందుబాటులో ఉన్నాయి. పాలిటెక్నిక్స్లో డిప్లొమా కోర్స్ ప్రవేశానికి polytechnics common entrance test AP Polycet 2025 నిర్వహించబడుతున్నది. దీనికి సంబంధించి మనం ఏపీ పాలిసెట్ 2025 బ్రోచర్ని చూసినట్టయితే మనకు పూర్తి డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ లభిస్తుంది. ఎందుకంటే ఏపీ ఉన్నత విద్య హయ్యర్ ఎడ్యుకేషన్ అండ్ దీనికి సంబంధించి ఐలెట్స్ మనకు సంబంధించి పూర్తి వివరాలు ఇందులో ఇవ్వడం జరిగింది. ఎన్ని మార్కులు, ఎలా ఉంటుంది ఎగ్జామ్ అనడానికి సంబంధించి పూర్తి వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. డేట్ వచ్చేసి మనకు ఏప్రిల్ 30th ఈ ఎగ్జామ్ జరుగుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూసినట్టయితే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి 15th April last date, 15th April last date. దీనికి సంబంధించి హోమ్ పేజీలో దీనికి సంబంధించి మనం చూడవచ్చు. Last date of the filling the application 15th April. Last the date of conduct of the polytechnic 30th మనకి ఏప్రిల్లో జరుగుతుంది. దీనికి సంబంధించి పాలిసెట్కి సంబంధించి 120 మార్కులు ఉంటాయి. ఆన్లైన్ విధానంలో పరీక్ష నిర్వహిస్తారు. ఇంతకుముందు మనకు బ్రోచర్లో దీనికి సంబంధించిన వివరాలు ఇవ్వడం జరిగింది. ఆన్లైన్లో offline mode, the examination will be conduct the offline, ఆన్లైన్లో కాదు, అంటే ఫిజికల్ పేపర్ ఉంటుంది. ఈ క్వాలిఫికేషన్ ఏంటంటే ఎవరైతే ఎస్ఎస్సి పాస్ అవుతారో వాళ్ళు మాత్రమే eligible. No age limit to appear of the examination. దీనికి సంబంధించి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. 100 50 క్వశ్చన్స్ ఉంటాయి. మ్యాథమెటిక్స్లో 50 క్వశ్చన్స్, ఫిజిక్స్లో 40 క్వశ్చన్స్, కెమిస్ట్రీలో 30 క్వశ్చన్స్ ఉంటాయి. ఆప్షన్స్ అంటే 4 ఆప్షన్స్ ఉంటాయి. కరెక్ట్ దాన్ని చూస్ చేయాలి. ప్రతి కరెక్ట్ ఆన్సర్కి ఒక mark, no negative marks incorrection ఆన్సర్స్కి. తర్వాత ఇది 2 అవర్స్ అంటే 120 మినిట్స్ మీకు ఉంటుంది. Question paper a single paper based on SSC 2024-25 అంటే ఎస్ఎస్సిలో ఉండేటువంటి వాటి ఆధారంగానే. ఆప్టికల్ మార్క్ రీడర్ OMR షీట్లో మనము దీంట్లో సరౌండింగ్ చేయాలి. ఇది అప్లై చేయడానికి సంబంధించి. దీనికి సంబంధించి ఎంట్రన్స్ టెస్ట్ రాణించాలంటే 10th class యొక్క maths, biological science, physical science సంబంధించినటువంటి మనం చదవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇవ్వబడింది మీకు తెలుసు, కెమిస్ట్రీ, ఫిజిక్స్, మ్యాథమెటిక్స్ నుండి క్వశ్చన్స్ వస్తాయి కనుక ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీకి సంబంధించి. దీనికి సంబంధించి ఉమ్మడి కౌన్సిలింగ్ సీట్లు నిర్వహిస్తారు. పాలిసెట్లో అర్హత ఆధారంగా ఉమ్మడి కౌన్సిలింగ్ అంటే సీట్ అలాట్మెంట్ అనేటువంటి పొందిన విద్యార్థులకి AP higher education immediately notification ద్వారా వీళ్ళు ఫిల్ చేస్తారు. ఈ డిప్లొమా కోర్సులలో ఏమేమి డిప్లొమా కోర్సులు ఉన్నాయంటే civil engineering, mechanical engineering, automobile, electrical and electronics, ECE, electronics and communication engineering, industrial integrated, internet of things, applied electronics and instrumentations, computer engineering, artificial intelligence and machine learning, 3D animation and graphics, artificial intelligence, computer science and engineering, artificial intelligence, cloud computing and big data, communication and computer network, commercial and computer practice, apparel design and fashion designs, తర్వాత metallurgy, textile engineering, biomedical engineering, chemical engineering, chemical engineering, oil technology, chemical engineering, petrochemicals, chemical engineering, plastic and polymers, chemical engineering, sugar technology, ceramic engineering and technology, packing technology, leather and goods technology, electrical and instrumentation engineering, electrical and video engineering, cyber physical systems and security, cloud computing and big data, printing technology, home science, mine engineering మొదలైనటువంటి 30 రకాలైనటువంటి డిప్లొమా కోర్సులు అందుబాటులో ఉన్నాయి. ఇవే కాకుండా ఇందులో చేరిన వారికి స్కాలర్షిప్లు కూడా ఉంటాయి. పాలిసెట్లో ర్యాంక్తో అంటే క్వాలిఫై అయిన వాళ్ళకి స్కాలర్షిప్ సదుపాయం. ఏఐసిటిఈ ప్రగతి స్కాలర్షిప్ పేరుతో దేశవ్యాప్తంగా 5,000 మంది మహిళా విద్యార్థులకు సంవత్సరానికి 50,000 చొప్పున స్కాలర్షిప్ అందిస్తుంది. ఇది కూడా ఎలిజిబుల్. అదేవిధంగా సాక్ష్యం స్కాలర్షిప్ పేరుతో దివ్యాంగులకు సంవత్సరానికి 50,000 స్కాలర్షిప్ ఉంది. ఇవి కాకుండా అనేకమైనటువంటి స్కాలర్షిప్లు ఉన్నాయి. ఆయా డిప్లొమా కోర్సులు పూర్తి చేసిన వారికి గవర్నమెంట్ సెక్టార్లో కావచ్చు, ప్రైవేట్ సెక్టార్లో కావచ్చు, అనేకమైన ఉద్యోగ ఉపాధి అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ పాలిటెక్నిక్ డిప్లొమా చేసిన తర్వాత Common engineering entrance test ECET ద్వారా ర్యాంక్ పొందిన వాళ్ళు లాటరల్ ఎంట్రీతోని డైరెక్ట్గా బీటెక్ సెకండ్ ఇయర్లో చేరడానికి అవకాశం ఉంది. డియర్ ఫ్రెండ్స్, తప్పకుండా 10th ఎవరైతే కంప్లీట్ చేశారో, గత సంవత్సరం కంప్లీట్ చేశారో, ఈ సంవత్సరం పూర్తి చేస్తున్నారో మీరు తప్పకుండా పాలిసెట్ రాయండి. మీరు ఇంటర్ చేసి బీటెక్ సీటు కొట్టడం ఒక రకం అయితే, ఈ పాలిటెక్నిక్ 3 ఇయర్స్ కంప్లీట్ చేసుకొని మీరు డైరెక్ట్గా సెకండ్ ఇయర్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంది కనుక తప్పకుండా పాలిటెక్నిక్ కోర్సులో, ఈ డిప్లొమా కోర్సులో చేరతారని ఆశిస్తూ all the best friends, all the best. మీకు సంబంధించి మరొకసారి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఏప్రిల్ 15, పాలిసెట్ మాత్రం ఏప్రిల్ 30 తేదీన ఎగ్జామ్ ఉదయం 11 గంటల నుండి 1 వరకు జరుగుతుంది. ఫలితాలు మే 10న ఉంటాయి. పూర్తి వివరాలకు పాలిసెట్ www.polycet.nic.inలో చూడొచ్చు, లేదా ఇంతకుముందు చెప్పబడినటువంటి ఈ 58 పేజీల బ్రోచర్లో పూర్తి వివరాలు మీకు అందుబాటులోకి వస్తాయి. All the best friends, all the best. తప్పకుండా ఈ పాలిటెక్నిక్ ఎంట్రన్స్ మీరు రాస్తారని ఆశిస్తూ మీ మోహన్ కూరపాటి మరిన్ని ఉద్యోగ విద్యా అవకాశాలతో మీ ముందుకు వస్తాను. All the best friends, all the best.